ఈ వీడియోలో మనం తెలుసుకొనబోయేది తెలంగాణలో యాదగిరిగుట్టలోని శ్రీ విశ్వజనని పరాశక్తి మణిద్వీపేశ్వరి అమ్మవారు కొలువైయున్న ఆలయం. దీనినే లోటస్ టెంపుల్ అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంను దేవి భాగవతం ఆధారంగా నిర్మించబడినది. ఈ ఆలయ విశేషాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఇప్పుడు మీరు చూసిన అన్ని పద్నాలుగు లోకాలు. ఇది పదిహేనో లోకం సర్వలోకం. ఇది మణిద్వీపం అంటారు అన్నట్టు. కింద గుడి కనబడదు కదా, అది భూలోకం. దాని కింద ఏడు లోకాలు, పైన ఏడు లోకాలు. పైన అంటే యమలోకం, ఇంద్రలోకం, చంద్రలోకం, సూర్యలోకం, విష్ణులోకం, బ్రహ్మలోకం, శివలోకం. కింద ఏడు లోకాలు భూలోకం, నాగలోకం, పాతాళలోకం, కిన్నెర, కింపురుష, యక్ష, గంధర్వలోకాలు కింద ఏడేడు పద్నాలుగు లోకాలు. కలియుగానంతరం మనతో పాటు ఆ పద్నాలుగు లోకాలు మునిగిపోతే మనం పూజించే దేవతలు ఎవరు ఉండరు. ఆ పద్నాలుగు లోకాలపైన ప్రాకారాలు, ఆ ప్రాకారాలపైన ఈ సర్వలోకం. ఇక్కడ అమ్మవారు వెయ్యి స్తంభాల మీద ఉంటారు. ఇక్కడ యాభై స్తంభాలు ఉన్నాయి. ఒక స్తంభంలో ఇరవై ఉంటాయి. ఒక దిక్కు ఐదు, నాలుగు దిక్కుల నాలుగు ఐదులు ఇరవై. వెయ్యి స్తంభాల మీద కూర్చుండి ఉయ్యాల ఊగుతూ సృష్టి నిర్మాణం ఎప్పుడు చేద్దామన్న ఆలోచనలో ఉంటారు. ఎప్పుడైతే చేద్దామనుకుంటారో అప్పుడు భూమి అనేది ఉండదు, మొత్తం సముద్రమే ఉంటుంది. కింద నీళ్ళల్లో శివుణ్ణి, మధ్యలో విష్ణుమూర్తిని, నీటిపైన బ్రహ్మను సృష్టిస్తారు. విష్ణుమూర్తి యొక్క నాభికా మండలం నుంచి బ్రహ్మను ఉద్భవించేటట్టుగా చేస్తారు. వారికి భార్యలను కూడా అమ్మవారే సృష్టించడం జరుగుతుంది. వారికి లోకాలు కూడా అమ్మవారే సృష్టించడం జరుగుతుంది. మిగతా లోకాలు, మిగతా నిర్మాణం అంతా త్రిమూర్తులు కలిసి చేయడం జరుగుతుంది. అదైనా అమ్మ చెప్పిన ఆజ్ఞ ప్రకారమే వారు సృష్టి నియమాలు చేస్తుంటారు. ఏ యుగములో ఎలా చేయాలి, సత్యయుగములు ఎలా, త్రేతాయుగములు ఎలా, ద్వాపర యుగములు ఎలా, కలియుగములు ఎలా. ప్రతిరోజు ఉదయం సాయంత్రం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మణిద్వీపం వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఇక్కడ రిపోర్ట్ అనేది ఇవ్వాలన్నట్టు. ఇవాళ ఏం పని చేశామనేది తెలియపరచాలి. ఈ అమ్మవారు బయటికి రారు. సృష్టి నిర్మాణం అప్పుడే బయటికి వస్తారు. సృష్టి వినాశనం అప్పుడే ఈ అమ్మవారు బయటికి రావడం జరుగుతుంది. అమ్మవారి యొక్క ప్రతిరూప అవతారమే లలితాదేవి. ఆ లలితాదేవిని సీతాదేవి పూజించింది, ద్రౌపది అమ్మవారు పూజించారు, పాండవులు పూజించారు, పార్వతి అమ్మవారు పూజించారు. మీరు లవకుశ కానీ శ్రీరామరాజ్యం కానీ సినిమా చూసినట్టయితే శతపత్ర కమలాలతోని సీతాదేవి వాల్మీకి ఆశ్రమంలో పట్ల పూజించారు. రామాయణం నుంచి మహాభారతానికి వచ్చినట్టయితే పాండవులు అరణ్యవాసం నుంచి అజ్ఞాతవాసం కోసం విరాటరాజు యొక్క గ్రామం చివరిలో తేల్తారు. అక్కడ తమ దగ్గర ఉన్న అస్త్రాలను ఒక వస్త్రంలో చుట్టి జమ్మి చెట్టు మీద పెట్టి ఆ లలితాదేవిని దర్శించుకొని అక్కడే వేషాలు మార్చుకొని విరాటరాజు యొక్క కొలుకెళ్తారు పాండవులు. మీరు పాత సినిమా నర్తనశాల సినిమా చూసినట్టయితే జనని శివకామిని అనే పాట లలితాదేవి టెంపుల్ని పాడుతూ ద్రౌపది అమ్మవారు. ఇక మీరు హరహర మహాదేవ సీరియల్ మా టీవీలో వస్తున్న చూసినట్టయితే పార్వతి అమ్మవారు శివుని పెళ్లాడడం కోసం లలితాపారాయణం చేయడం జరిగింది. పంచబ్రహ్మలే అమ్మవారి యొక్క పీఠాన్ని మోస్తున్నారు. శివుడు ఇటు విష్ణుమూర్తి, అటు పంచముఖ బ్రహ్మ, అటు చతుర్ముఖ బ్రహ్మలు. మనం బయట ముప్పై ఆరు లక్షల కోట్ల దేవతలను పూజించినా, ఏ దేవతలు మనకు వరాలు ఇచ్చినా ఆ దేవతలందరూ కట్టకట్టుకొని ఆ లోకాల నుంచి ఇప్పుడు మీరు వచ్చినట్టుగానే ఈ అమ్మవారి యొక్క అధీనానికి రావాల్సిందే. వచ్చి రెండు చేతులు జోడించి అమ్మా నా భక్తుడు ఉద్యోగం గురించి అడుగుతున్నాడు, వాడు చదువు గురించి అడుగుతున్నాడు, వాడు పెళ్లి గురించి అడుగుతున్నాడు, వాడు సంతానం గురించి అడుగుతున్నాడు, వాడు ఆరోగ్యం గురించి అడుగుతున్నాడు, వాడు ఐశ్వర్యం గురించి అడుగుతున్నాడు అని ఈ అమ్మ దగ్గర వచ్చి అడుక్కొని పోయి మనకు సర్వీస్ చేయవలసిందే తప్ప ఏ దేవుడి దగ్గర ఏ దేవత దగ్గర కూడా సృష్టించుకునే శక్తి లేదు. ఎందుకంటే సర్వస్వం అంతా అమ్మవారి యొక్క ఆధీనంలో ఉంటాయి. అమ్మవారి ఆధీనంలో పట్ల కామధేనువు, కల్పవృక్షము, సంతాన వృక్షము, ఇచ్ఛాశక్తులు, జ్ఞానశక్తులు, నాలుగు వేదాలు, నవగ్రహాలు, ఆరు ఋతువులు, పంచభూతాలు, అరవై నాలుగు కళలు, ముప్పై రెండు శక్తులు, వజ్రాల కొండలు, వైడూర్యాలు, గోమేధికాలు, పుష్పరాగాలు, మరకత మాణిక్యాలు, నదులు, సముద్రాలు, పర్వతాలు, వృక్షాలు, ప్రాకారాలు, పద్నాలుగు లోకాలే అమ్మవారి యొక్క ఆధీనంలో ఉన్నాయి. నేను చెప్పినవన్నీ మీరు చూసుకుంటూ పైకి వచ్చారు. ఈ అమ్మవారిని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దర్శించుకోవాలంటే కైలాసం దాటగానే ప్రాకారాలు స్టార్ట్ అవుతాయి. ఈ యొక్క సువర్ణ ప్రాకారం దగ్గరికి వచ్చి త్రిమూర్తులు గేటు తీసుకొని లోపలికి రాగానే వాళ్ళు ఆటోమేటిక్గా ఆడవారుగా మారుతారు. వాళ్ళు ప్రతిరోజు ఉదయం సాయంత్రం అమ్మవారిని ఆడవారుగానే దర్శనం చేసుకోవడం జరుగుతుంది. మళ్ళీ త్రిమూర్తులు బయటికి వెళ్ళగానే వాళ్ళకు యథారూపం రావడం జరుగుతుంది. ఈ అమ్మవారు బయటికి ఎప్పుడు వస్తుంది? ఒకటి సృష్టి నిర్మాణం అప్పుడు, రెండవది సృష్టి వినాశనం అప్పుడు. కలియుగం మూడో పాదంలో అమ్మవారు బయట అడుగు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే కలి యొక్క ప్రభావం వలన మనిషి అనేది విచక్షణ అనేది కోల్పోతాడు, బుద్ధిని కోల్పోతాడు, వాడు పశువుగా మారుతాడు. తల్లి, చెల్లి, అక్క, వదినే, కూతురు అనే భేదభావం మరిచి ఎవరిని పడితే వారిని ఖరాబ్ చేస్తూ వారి దగ్గర ఉన్న సొమ్మును అపహరిస్తూ వారిని చంపడం అనేది చేస్తుంటాడు. అప్పుడు ఏ దేవత నుంచి కూడా ఏది కాదు. అప్పుడు పరదేవతగా పిలువబడే ఈ మణిదీపేశ్వర అమ్మవారు బయట అడుగు పెట్టడం జరుగుతుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అమ్మలో లీనమైపోతారు. మొత్తం లోకాలన్నీ మునిగిపోవడం జరుగుతుంది. ఇప్పటికి మనకు ఇరవై ఏడు సార్లు కలియుగం మునిగింది. మనకి ఇరవై ఎనిమిదో వాడే వ్యాస భగవానుడు ఈ భాగవతాన్ని రాసినవాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు లోపలికి రాగానే ఎందుకు ఆడవారుగా మారుతారు? అమ్మవారు అంతందంగా ఉంటారు. తను సృష్టించిన తన కొడుకులే తన వ్యామోహంలో పడతారని వాళ్ళు లోపలికి రాగానే ఆడవారుగా మారుతారు. ఇది మనకు సౌందర్య లహరిలో ఉంటుంది. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తుంటారు. పోతే లలితాదేవి గారు ఇక్కడికి వెయ్యి ఎనిమిది సార్లు వస్తారు అమ్మవారు. వెయ్యి ఎనిమిది అవతారాలు. కింద మీరు క్షీరసాగర మథనం చూశారు. దేవతలు రాక్షసులు అమృతం కోసం కొట్లాడారు. ఈ సర్వలోకంలో పట్ల అమృత సాగరమే ప్రవహిస్తుంది.
ఇలాంటి మరికొన్ని వీడియోల కొరకు సబ్స్క్రైబ్ sanathana varadhi. Thanks for watching.